ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక రీసేల్ హౌస్ అయితే సేల్కి అయితే రావడం జరిగింది. ఒక 5 years old house ఇది. కాకపోతే చాలా మంచిగా అయితే కన్స్ట్రక్షన్ చేసుకున్నారు హౌస్ అనేది. వీళ్ళు వేరే చోటకి షిఫ్ట్ అవుతున్నారు, సో అందువల్ల ఇల్లు అయితే సేల్ చేస్తున్నారు. ఇది సౌత్ ఫేసింగ్ మోడల్లో ఉంటుంది. సో బాగుంది హౌస్ మొత్తం అంతా. ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు అండ్ ప్లానింగ్ ఏ మోడల్లో ఇచ్చారు, ఇలా A to Z అన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో. సో ఎక్కడ ఆపకుండా పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఎంట్రన్స్ చాలా బాగుంది, నీట్గా ఉంది. రెగ్యులర్ టైప్ కాకుండా మనకి డిఫరెంట్గా ఇచ్చారు వీళ్ళు. ఒకసారి గేట్ తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఇది 33 అడుగులు వెడల్పు ఉంటుంది, 63.5 అడుగులు పొడవైతే ఉంటుంది. టోటల్గా 232 గజాలు వస్తుంది సైట్ మొత్తం అంతా. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 4.85 Cents అయితే వస్తుంది. అంతా కార్ పార్కింగ్ ఏరియా ఇది. అండ్ సీలింగ్ POP ceiling ఇచ్చారు అండ్ జాయ్ ఫినిషింగ్ కూడా చేయించారు ఇక్కడ. జస్ట్ ఒక 5 years అయితే అవుతుంది ఈ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి. బైక్స్ కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, ఒక 2 బైక్స్ అయితే మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. సో స్టెప్స్ కూడా మనకి ఒక 6 feet విడ్త్తో తీసుకున్నారు. Main door complete teak door ఇచ్చారు ఇక్కడ. ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక 4 feet place అయితే వదిలేరు, బాగానే ఇచ్చారు ప్లేస్ అనేది. 4 అడుగులు బాగానే వదిలేరు ఈ పక్కన. అండ్ ఆ పక్కన నార్త్ సైడ్ కూడా ఇంకొక 6 అడుగులు ప్లేస్ అయితే ఉంటుంది. జస్ట్ వేరే చోటికి షిఫ్ట్ అవుతున్నారు, దానివల్ల సేల్ చేస్తున్నారు ఇది. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి 2x2 size tiles అయితే యూజ్ చేశారు. ఇది హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ పక్కన లెఫ్ట్ సైడ్ టీవీ యూనిట్ తీసుకున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది 12 x 22 సైజులో ఉంటుంది హాల్ అనేది. అండ్ టాప్లో అంతా కూడా POP ceiling ఇది. డీసెంట్గా తీసుకున్నారు చూడండి, ఓవర్ డిజైన్స్ అట్లా లేవు. అండ్ 2 విండోస్ వచ్చాయి పక్కన. విండోస్ కూడా వుడ్తోనే వచ్చాయి. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. మెష్ డోర్ కూడా ఇందులోనే ఇంక్లూడ్ అయితే వస్తుంది. సో ఒకసారి హౌస్ లొకేషన్ కూడా ఎక్కడ ఏంటి అని చెప్తున్నాను చూసుకోండి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి కాకినాడ తూరంగిలో అయితే ఉంటుంది. డీమార్ట్కి కానీ అండ్ అట్లాగే మన జగన్నాథపురం వంతెనకి, ఆ హైవే రోడ్కి అన్నిటికీ చాలా దగ్గరలో అయితే ఉంటుంది ఇది. అండ్ ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మహా అయితే ఒక 10 నిమిషాలు పావు గంటలు అయితే వెళ్ళిపోవచ్చు, అంత దగ్గరగా అయితే ఉంటుంది. సో మొత్తం అంతా కూడా గ్రే కలర్లో అయితే ఉంది ఫినిషింగ్ అంతా కూడా, స్టోన్ లుక్లో ఉంది చూడండి. ఇది గ్లాసీ ఫినిషింగ్ లామినేట్స్, ఇవి ప్లాట్ఫామ్స్లో యూజ్ చేసినవి. అండ్ ఒక పార్టీషన్ కూడా ఇచ్చారు. ఆ పక్కన డైనింగ్ ఏరియా అయితే వస్తుంది. సౌత్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది.
2 బెడ్రూమ్లు వస్తున్నాయి అండ్ డ్రెస్సింగ్ ఏరియాస్ కూడా ఇస్తున్నారు. బాత్రూమ్ ఫ్రంట్ సైడ్ ఇక్కడ స్పీకర్ వైర్స్ కూడా ముందుగానే తీసుకున్నారు. సో ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్. ఇది సౌత్ వెస్ట్ కార్నర్లో ఉంటుంది. ఫ్రంట్ ఒక వార్డ్రోబ్ ఇచ్చారు అండ్ 2 విండోస్ అయితే వస్తున్నాయి. సైజ్ కూడా ఇది వచ్చేసరికి 13 1 × 12.5 సైజులో అయితే ఉంటుంది. చిన్నది ఒక స్టడీ యూనిట్ మాదిరిగా తీసుకున్నారు ఇక్కడ. అండ్ పక్కన చూసారా, ఫ్రంట్ ప్లేస్ అంతా కూడా డ్రెస్సింగ్ ఏరియా. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇక్కడ ఇచ్చేసుకున్నారు వీళ్ళు. అండ్ బాత్రూమ్ వస్తుంది, అది తర్వాత చూపిస్తాను. ఒకసారి వార్డ్రోబ్ డోర్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సో ఇది వచ్చేసరికి క్లాసిక్ ఫినిషింగ్ లామినేట్ ఫ్రెండ్స్ ఇక్కడ యూజ్ చేసింది. ఒక టెక్స్చర్డ్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి కూడా మీకు చూపిస్తాను. దీనికి లాక్ టైప్లో కూడా ఇచ్చేసారు. సో మెయిన్ ఏంటంటే ఈ హౌస్ అనేది మనకి చుట్టుపక్కల ఏరియా బాగా డెవలప్ అయిపోయిన ఏరియా, చాలా హౌసెస్ అయితే ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకి దేనికి ఏ మార్కెట్కి వెళ్ళాలన్నా డీమార్ట్ కన్నా ప్రతి దానికి కూడా దగ్గరలోనే ఉంటుంది. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా ఈజీ. ఇది మన రామచంద్రపురం వెళ్ళే హైవే రోడ్డు ఉంటుంది చూసారు కదా, దానికి దగ్గరగానే ఉంటుంది. సో ఇది దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్. ఇది 4 2 × 7 3 సైజులో అయితే ఉంటుంది. కమోడ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేశారు వీళ్ళు. జస్ట్ ఒక 5 years అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసేది. స్విచ్చెస్ అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీవే. అండ్ ప్లంబింగ్ పైప్స్ మొత్తం అన్నీ కూడా ఆశీర్వాద్ కంపెనీ పైప్సే యూజ్ చేశారు. కంప్లీట్ మొత్తం అంతా కూడా బ్రిక్ వర్కే, మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా బ్రిక్తోనే చేశారు, రెడ్ బ్రిక్ తోటి. అండ్ ఈ పార్టీషన్లో కూడా చూసారా, మనకి చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ కూడా చేంజ్ చేశారు. అండ్ కింద చూసుకున్నట్లయితే మనకి మొత్తం స్టోరేజ్ వచ్చేసింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను డోర్స్ అనేవి. ఇదిగోండి, ఇంత స్టోరేజ్ ఇది. కూర్చోవడానికి కూడా బాగుంది. చిన్న ప్లాట్ఫామ్ మాదిరిగా కూడా చేంజ్ చేశారు. సిట్అవుట్ కింద ప్లస్ స్టోరేజ్ కింద కూడా యూస్ అవుతుంది ఇది. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే కనుక ఆ ప్లేస్ అంతా కూడా dining area. And east side అట్లాగే నార్త్ సైడ్ కూడా మనకి డోర్స్ అయితే ఇచ్చేసారు. పక్కా వాస్తు అయితే ఉంటుంది మొత్తం కన్స్ట్రక్షన్ అంతా అని. నేను ప్లానింగ్ కూడా దీనికి రెడీ చేయడం జరిగింది. ప్లానింగ్ కూడా చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఒక బెడ్రూమ్ వస్తుంది, అది తర్వాత చూద్దాము. స్టార్టింగ్ కిచెన్ చూద్దాం పదండి. అండ్ ఆ పక్కన అంతా కూడా వాష్ ఏరియా. ఇది పూజా మందిర్ ఇచ్చారు ఇక్కడ. ఒకసారి పూజా మందిర్ కూడా చూపిస్తాను మీకు.
సో దీని డోర్స్ వచ్చేసరికి WP sheet తీసుకుండి మనకి వినాయక డిజైన్ అనేది లేజర్ కట్ డిజైన్లో తీసుకున్నారు చూడండి, లేజర్ కట్ టైప్లోనే. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూసుకోండి. సో సింపుల్గా ఉంది, క్లోజ్ చేసేద్దాము. అండ్ దీన్ని మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. బయట రోడ్లన్నీ కూడా మనకి 33 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. డ్రైనేజ్ లైన్ కూడా ఉంటుంది. అండ్ పంచాయతీ వాటర్ కనెక్షన్ కూడా దీనికి ఆల్రెడీ ఉంది. ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా తీసుకున్నారు. ఇది 8 x 13 సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కిచెన్ అనేది. టాప్లో మనకి యూ షేప్ ప్యాటర్న్లో స్టోరేజ్ వచ్చేసింది. స్టోరేజ్ కూడా బాగానే ఇచ్చారు ఇక్కడ. అండ్ ఒక విండో ఇచ్చారు ఈ పక్కన చూసుకోండి, నార్త్ సైడ్ విండో అది. టోటల్ కంప్లీట్ మొత్తం అంతా కూడా గ్రే అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే ఇక్కడ వాడడం జరిగింది వీళ్ళు. సో గ్యాస్ ప్లాట్ఫామ్ అనేది ఈ పక్కన అయితే వచ్చేసింది. టాప్లో చిమ్నీ కూడా తీసుకున్నారు, మనకి అవుట్లెట్ పైప్ కూడా అదిగోండి. అండ్ షింక్ వచ్చేసరికి బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఇక్కడ గ్యాస్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు, షింక్ బ్యాక్ సైడ్కి అయితే వస్తుంది. ఇదంతా స్టోరేజే. ఎస్ఎస్ బాస్కెట్స్ అయితే ఇచ్చారు. బాస్కెట్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. అంతా కూడా స్టోరేజ్ బాగుంది. ఇదిగోండి షింక్ వచ్చేసరికి ఈ పక్కన తీసుకున్నారు. పదండి ఒకసారి మనం వెళ్ళి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూద్దాము. ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూసుకోండి. ఇది టోటల్గా మొత్తం కన్స్ట్రక్షన్ వచ్చేసరికి 232 గజాల్లో చేయించారు. మొత్తం సైట్ అంతా కూడా 232 గజాలు వస్తుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 4.85 Cents అయితే వస్తుంది మొత్తం ఇదంతా. సో దీని ప్రైస్ ఇలా వీళ్ళు చెప్పడం అయితే కనుక 79 lakhs అయితే చెప్తున్నారు. 79 lakhs అనేది ఫిక్స్డ్ ఏం కాదు, నెగోషియబుల్ ఉంటుంది, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మరీ పెద్ద వేరియేషన్ అయితే ఉండదు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. మీరు ఎప్పుడైతే వద్దాం అనుకున్నారో ఒక రోజు ముందు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. సో ఇది ఇంకొక రూమ్. ఇది పెయింట్స్ కూడా అన్నీ మంచి మంచి కలర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు, లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ రూమ్ వచ్చేసరికి 13 x 11 7 సైజులు అయితే ఉంటుంది. ఆ రూమ్కి ఈ రూమ్కి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు, రెండు ఇంచుమించు ఒకేలా ఉన్నాయి. సో దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు ఈ పక్కన, చూపిస్తున్నాను చూసుకోండి. మనకి లోపల రెండింటికి రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ ఇచ్చారు. ఇవి కాకుండా బయట సైడ్ కూడా ఇంకో కామన్ టాయిలెట్ కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. ఇది సేమ్ దానిలోనే ఉంది, 4 x 7 సైజులోనే. సో మెయిన్ ఏంటంటే ఏరియా పరంగా హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. హౌస్ అనేది ఇది ఓన్ కన్స్ట్రక్షన్ ఇది.
సో బయట చూసుకున్నట్లయితే కనుక ఒక 6 అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. మనకి ఆ పక్కన సౌత్ కన్నా నార్త్ సైడ్ ప్లేస్ అనేది బాగా ఎక్కువగా అయితే వదిలేరు వీళ్ళు. And out side common toilet, టాప్లో మనకి వాటర్ లేని ఏదైనా వస్తువులు పెట్టుకుంటాం అని చెప్పేసి స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చేసారు. అండ్ ఒక వాష్ బేసిన్ వచ్చేసింది. అండ్ వాషింగ్ మిషన్ అయితే ఇక్కడే పెట్టుకోవాలి. టోటల్ మొత్తం పైప్స్ అంతా కూడా ఆశీర్వాదే. అండ్ ఈ టాయిలెట్ కూడా పెద్దగానే వచ్చింది. ఇది వచ్చేసరికి ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. ఇది 3.5 × 7 సైజులో అయితే ఉంటుంది. గోడ పక్కన కూడా ప్లేస్ అయితే ఉంది. చూసుకున్నారు కదా మొత్తం అంతానే. ఒకసారి లోపలికి అయితే వెళ్దాము. లోపల ఒకసారి చూసుకుని ఇంకా పైన కూడా చూపిస్తాను మీకు ఏరియా ఎట్లా ఉంది ఏంటని చెప్పేసి. డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో కూడా ఉంటాయి, ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా 232 గజాలు ఫ్రెండ్స్. ఇది 33 × 66, సారీ 63.5 సైజులు అయితే ఉంటుంది. లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ప్లానింగ్ ఇస్తా అని చెప్పాను కదా మీకు, ఒకసారి ప్లానింగ్ కూడా దీన్ని డిజైన్ చేసాము. ఒకసారి ప్లానింగ్ కూడా చూసుకోండి, చూపిస్తున్నాము. ఇదిగోండి 33 × 63.5 సౌత్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా ఇచ్చేసారు, కార్ పార్కింగ్ ఏరియా. మెట్ల ల్యాండింగ్ పక్కన కొంచెం ప్లేస్ అయితే ఉంటుంది. అండ్ లోపలికి వెళ్ళగానే హాల్లోకి అయితే వెళ్ళిపోతాం మనం. ఇదిగోండి హాల్ అంతా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. 2 విండోస్ ఇచ్చారు ఇక్కడ. అండ్ డైనింగ్ ఏరియా ఉంటుంది, కిచెను అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్, దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, మాస్టర్ బెడ్రూము, దానికి ఒక attached bathroom, out side common toilet అయితే ఉంటుంది. పక్కా వాస్తుతో అయితే ఉంటుంది హౌస్ మొత్తం అంతాని. ఎవరికైనా ప్లాన్ కూడా కావాలనుకున్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్ చేస్తాము. పక్కా వాస్తుతో మంచి మోడర్న్ ప్లాన్స్ అయితే ఇస్తున్నాము. సో ఎవరికైనా ప్లాన్స్ కావాలి అన్నా కూడా మీరు మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను, చూసుకోండి. స్టెప్స్ కూడా ఇలా మనకి 6 అడుగులు ఇవ్వడం వల్ల ఏదైనా హెవీ ఐటమ్స్ కానీ లేదంటే పెద్ద పెద్ద సామాన్లు ఏదైనా తీసుకెళ్ళినప్పుడు ఈజీగా తీసుకువెళ్ళచ్చు. రీసెంట్గా మనం చూస్తున్నాము ఒక 5 అడుగులు లేదంటే 4.5 అడుగులు అట్లాంటివి అయితే ఇస్తున్నారు స్టెప్స్ అనేవి. సో ప్లేస్ ఉంటే అట్లీస్ట్ మనకి ఒక 6 ఫీట్ అయినా మనకి పెట్టుకుంటే బాగుంటుంది. రేపన్న రోజు ఏదైనా సామాన్లు పైకి తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది ఇక్కడ పెట్టిన మాదిరిగానే. టోటల్గా ఒక 12 కాలమ్స్ అయితే వచ్చాయి ఇక్కడ. అన్నీ కూడా 9 by 12 size కాలమ్సే. అండ్ ఫ్లోర్ పెయింట్ కూడా ఏం చేశారు ఇక్కడ టాప్లోనే. సౌత్ వెస్ట్ కార్నర్లో మనకి ఒక వాటర్ ట్యాంక్ అయితే తీసుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్నాం మన ఛానల్ అనుకున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.